మహదేవయ్య సత్యకు ఫోన్ చేసి ఏంటి మీ వాళ్ళందరూ ప్రాణం లేని పిట్టల్లాగా కొట్టుకుంటున్నారు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇదంతా చేయిస్తుంది మామయ్య అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య మాత్రం ఏంటి నువ్వు కూడా అలాగనే ఉన్నావు కదా, కళ్ళు మూసుకుపోయి కాళ్ళు పోయి చెరువులో పడిపోయిన బావిలో ఉన్నట్టు ఉన్నావు కదా, నిన్ను బయటకు తేల్చాలా ముంచాలా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య మాత్రం మౌనంగా నించొని వింటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మహాదేవయ్య మాత్రం ఏంటి నిన్ను బయటకు తేవాలా వద్దా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఏం చెయ్యాలో చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మహాదేవయ్య అయితే ఇక నుండి నువ్వు నోరు మూసుకొని నా తిక్క వేషాలు వేయకుండా కప్చుప్గా ఉంటే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య మాత్రం మౌనంగా చూస్తూ ఉంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం క్రిష్కి ఇక కన్న తండ్రి ఎవరో నువ్వు ఆరాలు తీయకుండా గప్చుప్గా ఉండి సైలెంట్గా ఉంటే చాలా మంచిది, లేదంటే నా సంగతి ఇప్పటికే నీకు బాగా తెలిసి ఉంది కదా, ఇక పైన కూడా నా గురించి ఇంకా బాగా తెలుస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం చాలా కోపంగా అతను చెప్పే మాటలు వింటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య అయితే మాత్రం నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థం కావటం లేదు, నీ గొయ్యి నువ్వే తవ్వుకుంటున్నావు, నా దాంట్లో వేలు పెట్టి కెతికావు కదా, ఇప్పుడు నేను ఏం చేస్తానో నీకు అర్థం కావటం లేదు, అందుకే నువ్వే ఆలోచించుకో ఏం చెయ్యాలన్నా సరే అని చెప్పేసి అయితే అంటూ ఫోన్ కట్ చేసేస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.